ఈ దినం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు మండల కార్యదర్శి కామ్రేడ్ దార్ల రాజశేఖర్ ఆధ్వర్యంలో అనంతరాజుపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న నారాయణరాజు పోడు ఎస్టీ కాలనీ వాసులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సమావేశంలో దార్ల రాజశేఖర్ మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అనుబంధ సంఘమైనటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం దివంగత నేత గౌరవనీయులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళిత, గిరిజనులు, వెనుకబడిన వర్గాల వారికి కోనేరు రంగారావు కమిటీ సిఫారసు అమలు చేయాలని, భూమి లేని ప్రతి నిరుపేద కుటుంబానికి రెండెకరాల ప్రభుత్వ బంజారా భూములను పంచాలని, అలాగే దఫాలుగా రెవెన్యూ కార్యాలయాలు ఎదుట ధర్నాలు, రాస్తారోకోలు విస్తృతంగా పోరాటాలు చేసినప్పటికీ ఆ పోరాటాల ఫలితంగానే కాంగ్రెస్ ప్రభుత్వం దిగివచ్చి శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి రెండెకరాల ప్రభుత్వ బంజారా భూములను పంచాలనే ఉద్దేశంతో ఏడు విడతలుగా భూ పంపిణీ కార్యక్రమం చేపట్టి రాష్ట్రంలో వందలాది మందికి ఒక ఎకరా యాభై సెంట్లు పంచడం జరిగిందని ఆయన అన్నారు. తర్వాత దురదృష్టవశాత్తు హెలికాప్టర్ ప్రమాదంలో దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు మరణించడం జరిగిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం నిరుపేద, దళిత, గిరిజన, వెనుకబడిన వర్గాల ముస్లిం మైనార్టీలకు ఎక్కడా కూడా ఒక సెంటు ప్రభుత్వ బంజారా భూములు పంచిన పాపాల పోలేదని చంద్రబాబు నాయుడు గారిపై ఆయన ధ్వజమెత్తారు. ఇప్పుడు ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి గడిచిన నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో ఎనిమిదవ విడత భూ పంపిణీ కార్యక్రమం చేపడతామని ప్రగల్భాలు పలికి నూటికి ఇరవై ఐదు శాతం కూడా నిరుపేద, దళిత, గిరిజనులకు భూ పంపిణీ కార్యక్రమం చేపట్టలేదని, నిరుపేదలకు దక్కవలసిన ప్రభుత్వం డికేటీ భూములన్నీ కూడా రాజకీయ బడా నాయకుల పెత్తందారుల కనుసన్నల్లోనే ప్రభుత్వ బంజర భూములను కబ్జాకు గురయ్యాయని ఆయన వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంపై మండిపడ్డారు. తక్షణమే కబ్జాకు గురైన ప్రభుత్వ బంజర భూములను రెవెన్యూ అధికారులు స్వాధీనపరుచుకుని భూమి లేని నిరుపేదలైనటువంటి దళిత, గిరిజనులకు ఎనిమిదవ విడత భూ పంపిణీ కార్యక్రమం చేపట్టాలని ఈ నెల పదవ తేదీన రైల్వే కోడూరు మండల రెవెన్యూ తహసిల్దార్ కార్యాలయం ఎదుట భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, కార్యక్రమానికి భూమి లేని నిరుపేద దళిత, గిరిజనులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శి కామ్రేడ్ మొగిలి వినయ్, నారాయణ రాజుపాడు ఎస్టీ కాలనీ వాసులు చెంగయ్య, సుబ్బరాయుడు, వెంకటేశు, ఈశ్వరమ్మ, వెంకటమ్మ, సుభాషిణి, గంగులయ్య తదితర గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఏ విధంగా ఉంటారో భార్య భర్త ఏ విధంగా చేస్తారో ఇరికిట్లో అటటోళ్ళు కూడా పక్కన ఏదైనా స్థలం ఉంటే వాళ్ళకి స్థలం ఇప్పించడానికి కూడా మనం ఆలోచన చేస్తాం. కానీ మీరే పట్టించుకోవడం లేదు. మాకెందుకులో మాకెందుకులో అన్నట్టుగా ఉన్నారు. ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే అన్నట్టుగా ఉన్నారు మీరు.
మా వాళ్ళు కొంచెం భయపడతా ఉంటారులే సార్ మా వాళ్ళు.
మరి మేము ఉన్నామమ్మా, మేము ఉన్నాం. ఇప్పుడు మాకు ఒకటి
ఎందుకంటే మనం పోయి ఏదన్నా చేస్తే ఏదన్నా వాళ్ళు ఏమన్నా ఏమన్నా దాని గురించి సందేహించారు. కానీ ముందుకు తెగించి ముందుకు పోతే మనం దేనైనా పోరాడతామనే ఆలోచన వీళ్ళకి ఎవరికి రాదు.
నేను ఒక్కటే చెప్తున్నా, ఒక్కటైతే చెప్తున్నా, ఎర్ర జెండాగా ఒకటైతే చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఓట్లు అడుక్కొని మీకు ఓట్లు అడిగి ఒక ఐదో పదో మీ చేతిలో పెట్టే రకం మేము కాదు. ఆ రోజే కనపడతారు వాళ్ళు. ఆ రోజు అంతా ఇది ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు. నీకు రెండు వేలు ఐదు వందలు ఇచ్చాడనుకో, నీ కానించి ఎన్నో వేల వేల రూపాయలు నీ కానించి లాక్కుంటారు వాళ్ళు. మేము అట్టటోళ్ళం కాదు. మొత్తం ఇరవై నాలుగు గంటలు ప్రతి ప్రతి రోజు ప్రతి క్షణం మీకోసమే పోరాటం చేసేవాళ్ళు ఎర్రజెండా. అది గుర్తుపెట్టుకోండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే రకం కాదు మేము. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎన్ని రోజులైనా సరే, అర్ధరాత్రి అయినా ఒంటి గంటకైనా పిలిచిన వాళ్ళు, సత్రం వాళ్ళు, బొజ్జేరు వాళ్ళు అంతా అడుగుతున్నారు మాకేమో. మేము వచ్చి పెడతాం, ధర్నా పెడతాము, భూ పోరాటం పెడతాము, జెండాలు నాటుతాం, వాళ్ళకే వినిపిస్తాం. రేపు పొద్దున మీరే ఆలోచిస్తారు, అరే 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 ఆ రోజు మనం కూడా పోయింటే మన పక్క స్థలం పోయిందని చెప్పి ఆ రోజు బాధపడతారు.
మాకు లేకుండా భయమే. ఆయన చెప్పేది మీరు చెప్పేది ఏం తప్పేం లేదులే సార్.
అంతొద్దు మనకు, అంత దూరం మనకు వద్దు. చేయటం మేము ఎవరికైనా చేస్తాం కాదు, ఫస్ట్ మన ఇంటి దగ్గర ఉండేదాన్ని మనం ఎందుకు పోగొట్టుకోవాలా, వాళ్ళ మొఖాలు ఎందుకు పెట్టాలి మనం, వాళ్ళ కాడ ఎందుకు పెట్టాలా? ఇప్పుడు చూడండి, మేము ఇప్పుడు అంతా చూసేసాం, మొత్తం ఫెన్సింగ్ వేస్తున్నారు. దాదాపు రెండు వందల ఎకరాల పైచిలకు ఫెన్సింగ్ వేస్తున్నారు. ఎవరి సొమ్ము అని చెప్పాను, అది మన సొమ్ము, గవర్నమెంట్ సొమ్ము అంటే మనదే కాబట్టి మంది మనము సంపాదించుకోవడానికి ఆలోచన చేయండి.
వాళ్ళు వాళ్ళు ఇప్పుడు అర్జున వాళ్ళ వాళ్ళన్నా కొంచెం వేసుకున్నారు, ఆక్రమించుకున్నారు. మాకు అది కూడా లేదు అసలు. మాకు ఇండల్లో ఉండేదానికి, సంసారం ఉండేదానికి కానీ ఇప్పుడు ఆ స్థలాలు కానీ కొట్లాడుకుంటున్నాం
ఒక అంటే ఇప్పుడు ఒక ఇంట్లోనే చిన్న ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లోనే రెండు మూడు ఫ్యామిలీలు ఉంటాయి.
ఉన్నారు.